పుష్టు తవుడు దొరకదా? ముందు ముంచేస్తుంది. పంపేస్తావా చెప్పు. అవును మరి, ఎంత కష్టపడి పెడితే ఆకలి అలా తాగిందనుకో అలాగా దొరుకుతుంది. బుడబడ బుడబడ ముంచేస్తాను, ముక్కును కలిపి మూతను కలిపి. నీ దగ్గర 2 గంటలు కూర్చొని ఉంటే చెప్పు, తాగిస్తే వెళ్ళిపోతాను, గడ్డేసేస్తాను మరి కొద్దిగా. చిన్న పిల్లడి దైపమ్మ గౌరవ పడ్డా
<laughs>
లేట పిల్లలు ఉంటారు కదా, అలాగా ఎలా బొక్కడ తాగుతుంది, ఇడిసి వస్తుంది, బొక్కడ తాగుతుంది అటు గవ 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 బాగా అయితేనే ఫాస్ట్ తాగుతుంది కానీ తాగదు.
హ్మ్.
ఎలాగనేసి కృష్ణ ఎక్కువసేపు పండగ వంపేసి.
<laughs> రోజంతే చేస్తుందా? రోజంతేనా?
అదేమో మరే నేను చూడలేదు కదా, నాన్న పెట్టిన కానించి.
ఆహా! నువ్వు పెట్టిన కానించి ఇంతేనా? ఆటలాడుతుందా?
ఏమో మరే, మరి అప్పుడు నేను ధీమాగా కదా తాగేది.
అప్పుడు కాదు నరసమ్మ. ఇప్పుడు 20 రోజుల నుంచి నువ్వే పెడుతున్నావు కదా కుడితి. అప్పటి నుంచి ఇట్నే చేస్తుందా?
చేయడం అంటే ఇలాగ ధీమా తాగుతుంది.
అదే ధీమాగే అంటున్నా.
ధీమా తాగుతుంది.
ఆ! ఆటలాడుతుంది, కాసేపు తాగుతది.
అదే తాగుతుంది. కొంత మనం ఏదో పని చేసుకుంటే గడ్డ ఏదో వేద్దామని వెళ్తే ఇలా గుంపేస్తుంది,
దొర్లిచ్చిద్ది. అదే.
గుంపేసింది. మరి అలా దగ్గర వలక్కోదు అమ్మగారు, దాని ముందర ఎట్టి అలా తాగేస్తుంది.
ఆ! ఇది డ్రామాలేస్తుంది.
ఈ పద్ధతి ఇదే.
<laughs>
ముంచేస్తుంది. ఏటి అడుగున ఉంది అనేసి తిని ఇంకేడు తింటావో
ఒక చేత్తో పట్టుకో తింటదేమట.
తినేద్దాం కూడా.
అది దానికోసం విషయాలు ఎత్తుంది అయితే అది.
అలాగా నీళ్ళు కెలకలేకపోతే అడుక్కి వెళ్తుంది కదా, అందుకే ముంచేస్తుంది.
ముంచినా మరి తినట్లేదు, అక్కడ దొరకట్లేదేమో.
<laughs>
అది
దొరుకుతుంది ఉండు
బకెట్లో తీస్తావా కుడితే ఎంత? ఇంకా ఆ పని చెయ్యి.
ఉండు ఉండు ఎడతాను, ఉండు గాబరా పడకుండా. మీ అమ్మకి ఎట్టేస్తాను, అడుగు నీకు ఇంచేస్తాను. అదా ఇప్పుడేదా
అసలు చూడు వాసన చూసి వదిలేస్తుంది. ఉప్పే లేదా?
వేసాను అమ్మగారు, ఏం వేయలేదు, వేసాను.
ఏంటి?
తవుడుకున్న
ఎక్కడ కొట్టారు? ఎన్ని డ్రామాలు పడుతుంది అది?
అదండి అమ్మగారు, ఆ నీళ్ళు తాగిస్తుంది, అడుగునంత దొరకదా?
అదే కదా వేషాలు ఎత్తుంది.
<laughs>
రాయమ్మ పండు కృష్ణమాయ, అందుకే ఆడెట్టి సెల్ఫ్ రావడం తిరగోసాను.
అది చూడు పండు అని పిలుస్తుందా? కృష్ణ అయినా అంతే, ఆదినారాయణ అంతే, పెట్టేసి వదిలేసేవాళ్ళు, దొరలు ఇచ్చేసేది.
నేనా
ఇందాక పెయిన్ కడగ నేట్ అయిపోతుంది, నరసం తీసే తీసే అంత అండ. నేను కుడి తాగితే కానీ తీయను, కడగొద్దు ఇప్పుడు అనేసి.
<laughs> దూడక
కడగనాక నేట్ అయిపోతుందట. మరి కుడితే అలా తాగుతుందండి, అప్పుడు తీయొచ్చాడు, తీయకూడదు కదా మనం అనేసింది.
తాగేటప్పుడు ఎట్ట తీస్తా పక్కకి.
నువ్వు కుడి తాగిన వరకు నీకు పెయిన్ ఇవ్వను అనేసి. ఈసారి గోకు వచ్చాక నేను జోడు కొత్తదావు.
ఇంకెందుకు పెట్టించారు కాదు.
తగ్గిందా దానికైనా గాయం? ఇంకా
ఆమె కొద్దిగా ఉందే పెట్టమని పేడదా.